అండ్ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేస్తాము. ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం దించేద్దాం. దించేసి అయితే మనం నేచురల్గా తయారు చేసుకున్నాం కదండి, ఒక్కొక్క ఆకులో రౌండ్గా చేశారు మా ఫ్రెండ్. దాంట్లో అయితే వడ్డించి అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే తిందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ ఎగ్ అండ్ దుంపలు చిన్న గ్రేవీతో రైస్తో పాటు కలిపి అయితే తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇలాంటి picnic చెప్పుకోవాలంటే అప్పుడెప్పుడో చేస్తుందను. Hi friends, welcome to back my channel. ఈరోజు అయితే మరింత కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఈరోజు ఒక అడవిలో ఒక చిన్న పార్టీ చేయబోతున్నాం. అదే picnic అంటారు కదండి, అది చేస్తున్నాం. నేను ఇంకా ఒక ఐదుగురం చేస్తున్నాం, మొత్తం ఐదుగురం చేస్తున్నాం. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండ్ వరకు అయితే కట్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుండబోతుంది. మీకు కనిపిస్తుంది కదా వెనక్కి అదే కొండ అయితే మనం ఎక్కి అక్కడ క్యాంపింగ్ చేయబోతున్నాం. అదే అక్కడ కొంతసేపు అయితే స్టే చేసి ఉండి మనం అయితే రెసిపీస్ చేసి వంట చేసి తిని వద్దాం. చాలా బాగుంటుంది ఈ వీడియో, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీరు అక్కడ చూసిన కొండే మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. సామాన్లతో చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా వచ్చారు మనతో పాటు, బాగుంటుంది ఫ్రెండ్స్. చలో ఇంకా మొదలు పెట్టేద్దాం వీడియో. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదండి, మీరు చూసినట్టయితే అన్నీ అయితే సెటప్ చేసుకున్నాం. వాటర్తో పాటు అంతా తీసుకొచ్చాం. ఇప్పుడు నెక్స్ట్ కొండ ఎక్కడమే ఉంది, కొండ ఎక్కుదాం ఫ్రెండ్స్, బాగుంటుంది చూడండి. ఫ్రెండ్స్ అక్కడ చూడండి, ఈ కొండకైతే నేనైతే జస్ట్ అయితే ఆ వాటర్ can and మళ్ళీ సామాన్లు అయితే ఇచ్చాను. తీసుకెళ్తున్నారు ఒక అబ్బాయి. ఇక్కడ ఏంటో వర్షం పడడం వల్ల అయితే ఇవన్నీ బురదగా తడి తడిగా జారుతుంది, చూసుకొని అయితే ఎక్కాల. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా కొండ. ఇప్పుడైతే మళ్ళీ ఇంకో క్యాన్ ఉంది, ఆ క్యాన్తో పాటు మళ్ళీ ఈ గుడ్లు కోడిగుడ్లు అయితే మేము కొనుక్కున్నాం అక్కడ వండడానికి, గ్రేవీ చేయడానికి. అవి అయితే పడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎక్కినప్పుడు అయితే చూసి ఎక్కాల ఇలాంటి కొండలు అయితే. అసలు ఈ కొండ పైన ఎక్కిన తర్వాత ఈ అడవి అందాలు చూస్తే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి. మీరు చూస్తారు, అది కూడా క్లియర్గా చూపిస్తాను. నేనైతే లాస్ట్కి ఎక్కుతా, రాహుల్ అన్న అబ్బాయి ఇంకా రాలేదు. అతను వచ్చిన తర్వాత అయితే పైకి వెళ్దాం మనం కూడా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక బకెట్ అయితే ఉంది. బకెట్ నిండా ఫుల్ వాటర్, అది నేను పట్టుకోవాలా, ఇది ఎలా పట్టుకోవాలో ఏందో అర్థం అవ్వట్లేదు అసలు. అలా అయితే వెళ్ళిపోయారు పైకి పూర్తిగా, చూస్తున్నారు మీరు అక్కడ. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ నిండా వాటర్ అయితే బాల్టీలో వాటర్ అయితే పైకి తీసుకెళ్ళాలా, మనం వంట చేయడానికి వాటర్ కావాలి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకెళ్ళిపోదాం, పైన మంచి వ్యూస్ ఉంది చూద్దాం. చలో, ఇది చెప్పాలంటే చాలా బరువు ఉంది, ఎలా తీసుకెళ్ళాలేందో, చాలా వెయిట్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ వెయిట్ పట్టి అయితే ఇవన్నీ ఇలా పట్టి తీసుకెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. ఆయన చాలా వెయిట్. ఇంకా అబ్బాయి అయితే వస్తున్నాడు హెల్ప్ చేయడానికి. మీరు అక్కడ చూసినట్టయితే ఇక్కడ ఏంటంటే జారుతుంది, చూసారు కదా, ఇలా జారుతుంది. అదే కొంచెం భయంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే మొత్తానికి అయితే మనం పైకి వచ్చాం. పైకి వస్తే మన విలేజ్ అయితే ఫుల్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ అక్కడ నది కూడా క్లియర్గా కనిపిస్తుంది, చూడడానికి బాగుంది. మీకు చెప్పాను కదా, చాలా ఇంకా మంచి మంచి వ్యూస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తా. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నా. అక్కడ చిన్నగా కనిపిస్తుంది ఒక విలేజ్, అది ఒక వీధే కనిపిస్తుంది, మళ్ళీ మూడు వీధులు అయితే కనిపించడం లే. అక్కడ అలాగే చూసినట్టయితే ఒక టెంపుల్ అండ్ అక్కడ నది కూడా పారుతుంది. ఇక్కడ చూసినట్టయితే మేము ఐదుగురం వచ్చాము.
Hi friends. Hi friends.
Hi friends. అంతా అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు చూడడానికి. ఫ్రెండ్స్ ఇలాంటి అడవిలో వెళ్ళినప్పుడు పాములు ఇవన్నీ ఉంటాయి, చూసుకోవాలా మీకు. అలాగే ఇక్కడ చూసినట్టంటే పాము పొర అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇది పక్క అయితే నాగపాము పొరే కనిపిస్తుంది కదా క్లియర్గా, చాలా పెద్ద పొర అయితే ఉంది. భయంగా ఉంది. ఇక్కడ క్యాంపింగ్ చేసుకోవాలంటే కొంచెం చూసి చేసుకోవాలంతా. మొత్తం అడవి, ఇవి జీవిడి తోట పైన ఉంది, కొండ పైన. ఇది ఇప్పుడిప్పుడైతే ఈ తుప్పలట అంతా క్లియర్ చేస్తున్నారు, తుప్పలంతా క్లీన్ చేస్తున్నారు. ఎక్కడ చేద్దాం క్యాంపింగ్? ముందుకు చేద్దామా? ప్లేస్ ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ చేద్దాం.
హే ముందుకు చాలా మంచి క్యాంపింగ్ చేయడానికి ఉంటుంది ప్లేస్, పదండి అక్కడికి వెళ్దాం. చలో
రాయి పట్టండి రా.
పట్టుకోండి, మొత్తం పట్టుకోండి పదండి. ఫ్రెండ్స్ అక్కడ చూస్తున్నారు కదా అందరు లేరు. రాహుల్, రాహుల్ ఇక్కడ ఏం రాహుల్?
బావా ఇక్కడికి రా. ఇక్కడ ఈ వంట చేయడానికి రాయలు ఉన్నాయి.
ఓ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి అక్కడ రాతులు లేవు కాబట్టి ఇక్కడైతే వంట చేయడానికి అయితే పొయ్యి మనము చేయడానికి పొయ్యి అయితే ముట్టించడానికి అయితే రాతులు కావాలి కదా. రాతులతో పాటు కర్రలు కావాలి. ముందు రాతులు అయితే తీసుకెళ్దాం, తర్వాత కర్రలు కూడా చూసి అగ్గిమంట వేసి అయితే ఫస్ట్ రైస్ అయితే పెడదాం ఫ్రెండ్స్. రాహుల్ ఒకటి పట్టుకో రాయ్ చెప్తా. చాలా వేడిగా ఉందా రాహుల్? ఫ్రెండ్స్ ఇక్కడ నేను కూడా ఒకటి పట్టుకుంటా చిన్నది. అలాగే వాటర్ బాటిల్స్ ఇక్కడ ఉండిపోతాయి. ఇంకొక రాయ అండ్ 2 వాటర్ బాటిల్స్ ఉండిపోయి ఇంకోసారి తెచ్చుకుందాం, ఎవరికైనా పంపిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చాం. ఒకప్పుడు అయితే ఇక్కడ మంచి ప్లేస్ అని వచ్చాం, బట్ ఇక్కడ వర్షాల వల్ల ఏంటంటే చాలా తుప్పలు అయితే మొలిసాయి. అసలు ఇక్కడ picnic చేయడానికి కూడా ప్లేస్ కూడా లేదు. మంచి ప్లేస్. ఎందుకంటే ఇక్కడ ఎందుకు ప్లానింగ్ చేశానంటే ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఇవన్నీ తుప్పలు ఏమైనా క్లీన్గా మొత్తం క్లీన్గా ఉండుంటే ఇక్కడ కూర్చున్నప్పుడు కానీ తిన్నప్పుడు ఆ విజువల్స్ సూపర్. ఈ టైం ఈ క్లైమేట్లో చాలా బాగున్నాను. బట్ ఇవన్నీ కనబడట్లేదు. కానీ ఇప్పుడు మళ్ళొక picnic చేయడానికంటే వేరే ప్లేస్ అయితే మనం ఇప్పుడు చూసుకుని క్లీన్ చేసుకోవాలా, పరిస్థితి ఎలా వచ్చింది. సరే చూసుకుందాం, మంచి ప్లేస్ ఎక్కడైనా ముందుకు వెళ్ళారు చూడడానికి ప్లేస్ ఉందని. చూద్దాం, ప్లేస్ ఉంటే అక్కడ చేద్దాం, లేకపోతే బ్యాక్ సైడే ఉంది ఇంకో మంచి ప్లేస్, అక్కడికి వెళ్ళి అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మొత్తం అయితే రోడ్ అయితే బ్లాక్ ఉంది, ముందుకు కూడా ప్లేస్ లేదు. చూడడానికి అయితే వెళ్ళారు, మరేం చేయలేమని బ్యాక్ వెళ్ళిపోతున్నాం. మొదట చూసాం కదా, అక్కడ ఒక పాము పొర ఉంది, మనం ఎంట్రన్స్లో ఎక్కాం కదా కొండ, అక్కడైతే పర్లేదు మంచిగా కనిపిస్తుంది. అక్కడ కూడా విలేజ్ మొత్తం చిన్న చిన్న కొండలు. అక్కడైతే మనం ఇప్పుడు స్టే చేసి అయితే అన్నం అండ్ కూర అయితే వండి తిందాం. మీరు చూస్తున్నారు కదా, ఇవంతా అంటే అడవి తోట, అడవి మొత్తం ఈ తోట, ఈ అడవిలో మొత్తం తోట, ఇదంతా జీవిడి తోట అనమాట ఫ్రెండ్స్. ఇది క్లీన్ చేయలేదు ఇంకా, ఎందుకో చేస్తారు అనుకుంటా. అదే జీవిడి తోట కాస్తున్నప్పుడు అయితే మొత్తం క్లీనింగ్గా ఉంటాయి. ఇప్పుడు మరి క్లీనింగ్ చేయలేదు, దేనివల్ల ఏందో మరి. మనమైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సింది పక్కా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, అందరూ అయితే అవంతా పట్టుకొని వెళ్ళారు. నేను ఒక లాస్ట్కి ఒక చిన్న రాయి అయితే ఉంది, ఆ రాయి అయితే నాకు ఇచ్చారు పట్టుకొని రమ్మని. ఆ రెండు రాయలు అయితే రెండు ఫ్రెండ్స్ తీసుకెళ్లారు. లాస్ట్ ఇది ఒక రాయ పట్టుకొని వెళ్తున్నా అక్కడికి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇక్కడ అయితే ప్లానింగ్ చేసాం. ఈ చెట్టు కింద నీడగా కూడా ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే ప్లేస్ లేదు కదా, డిసెంబర్ కొంచెం అయ్యాం, కానీ దానికన్నా మంచి ప్లేస్ అయితే ఇక్కడ దొరికింది. చూస్తున్నారు కదా, ఇదంతా మంచి సీన్స్ అండ్ చాలా గాలి కూడా వస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇలాంటి అడవిలో picnic చేసుకున్నప్పుడు అయితే ఇలాంటివి అయితే ముళ్ళులు ఇలాంటివి, ఇది ఏం పళ్ళు అంటారో నల్లగా ఉన్నాయి, బట్ అంటుకుంటున్నాయి, ఇవి చాలా దురదగా ఉంటాయి. ముళ్ళులు చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ముళ్ళులతో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి పక్క. అక్కడైతే క్లీనింగ్ నడుస్తుంది, అంత క్లీనింగ్ చేస్తాను, నేను ఇటు సైడ్ వచ్చి బ్లాగ్ అయితే చేసుకుంటున్నా. మనం ఒకసారి ఇలా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. జస్ట్ అంతా అంటే ఇది ఒక పెద్ద కొండ, మీకు చూపించాను కదా, ఎక్కువ వచ్చాము. కొండ పైన అయితే జీడి తోట ఉంది. సుమారుగా ఇది ఒక 10-15 ఎకరస్ ఉంటుంది, ఎకరాలు ఉంటాయి. ఇవి చూసారా ఫ్రెండ్స్, ఇవి ఏమనుకుంటున్నారు, ఇవి చీపుర్లుగా ఉపయోగిస్తారు గిరిజనులు. అదే విలేజెస్లో చాలా ఇవే ఉపయోగిస్తారు తుడుచుకోవడానికి. ఇక్కడ రావడం రావడం అయితే స్టార్ట్ చేస్తారు బ్లాగ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఫస్ట్ అయితే మనం పొయ్యి రెడీ చేసుకోవాలా, క్లీన్ చేసుకోవాలా. క్లీన్ చేసి చిన్న గొయ్యి అయితే దవ్వాలా మనం ఇక్కడ. ఫస్ట్ ఆ పని చేసిన తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ పనుల మీద ఫోకస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. ఈ మాత్రం గొయ్యి అయితే అయిపోద్ది. రాహుల్ అయిపోద్దా?
మళ్ళీ కొంచెం తీయాలి ఇలా.
అవునా, ఓకే, చాలా అయిపోద్ది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇక్కడ కర్రలు కూడా లక్కీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ నుంచి విరిచి అయితే కింద అయితే ఆ మంట చేద్దాం మనం ఇప్పుడు. మేమైతే మంట కోసము మచ్చిస్తే కూడా లైటర్ అయితే ఒకటి తీసుకొచ్చాం.
ఏంటంటే ఫ్రెండ్స్ కవర్స్ ఏం తీసుకురాలేదు, ఇప్పుడు వెలగట్లేదు ఇది కరెక్ట్గా. చూద్దాం, ట్రై చేద్దాం ఫ్రెండ్స్. మొత్తానికైతే అగ్గి అయితే వెలిగింది, పొగలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది వెలుగుద్దో లేదో, వెలుగుద్ది పక్క వెలుగుద్ది అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పుకోవాలంటే picnic ఫారెస్ట్లో చేస్తే కర్రలు ఇలాంటి అదే అగ్గి చేయడానికి అయితే వండుకొని తినడానికి కర్రలు అయితే అసలు మనకి డిమాండే ఉండదు, ఫుల్గా ఉంటుంది. ఎక్కడైనా కర్రలు ఉంటాయి. అదొకటి చెప్పుకోవాలంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తానికి అయితే ఆలు కోస్తున్నా, కట్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసి అయితే అక్కడ మీరు చూసినట్టయితే అక్కడే వంట చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం దుంపలు అయితే ఉడకబెడదాం, దుంపలతో పాటు గుడ్లు కూడా పెట్టేద్దాం. గిరీష్ దుంపల ప్యాకి ఒకసారి కవర్ అయితే ఇప్పు. మంట అయితే బాగానే వెలిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే గుడ్లు గ్రేవీకి అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తున్నాడు రావులు, అందరు ఇక్కడైతే ఉన్నారు. ఇప్పుడైతే వాటర్ అయితే కొంచెం హీట్ అయితే అయింది. మనం అయితే ఇప్పుడు ఎగ్స్ కూడా ఉడికించుకుందాం. ధర్మేంద్ర వేస్తావా ఎగ్స్ కొంచెం వేసి ఆ వాటర్లో స్లోగా. ఇప్పుడైతే అంతా వేసిన తర్వాత కాసేపు ఉడకబెట్టి అయితే ఆలు తొక్కలు తీసి ఎగ్స్ తొక్కలు తీసేద్దాం. ఇప్పుడైతే అన్ని గుడ్లు అయితే 5 గుడ్లు, మేము ఐదుగురం కదా ఫ్రెండ్స్, ఐదుగురికి ఒక్కొక్క అంటే ఒక్కరికి ఒక్కొక్క గుడ్డు వచ్చినట్టయితే తెచ్చుకున్నాం. ఇది కాసేపు వేడి అయిన వరకు అయితే ఫుల్గా మరగబెట్టి తర్వాత కూర వండేద్దాం ఫ్రెండ్స్. ఫుల్గా అయితే మరిగింది వాటర్ మంట వల్ల, అన్నీ ఉడికాయి, దుంపలు అయితే ఫుల్గా ఉడికాయి. ఇప్పుడైతే మనము దింపేసి అయితే గుడ్ల తొక్కలు దుంపల తొక్కలు ఒలిచేద్దాం ఫ్రెండ్స్. దుంపలు గుడ్లు అయితే తొక్కలు అయితే తీస్తాం, ఉడికిపోయాయి బాగా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడండి, మీరు క్లియర్గా ఇక్కడ చూసినట్టయితే ఈ పెద్ద పెద్ద చెట్ల వల్ల అయితే ఏం కనిపించడం లేదు వ్యూ. ఈ చెట్లు లేకపోతే చాలా బాగా అయితే కనిపించేవి వ్యూ ఇక్కడ నుంచి చూసినట్టయితే. మీరు ఇక్కడ చూడండి, ఇది చాలా అంటే చాలా పెద్ద చాలా లోతు ఉంది. ఇక్కడ దిగాలంటే మళ్ళీ ఎక్కడం అంటే సాధ్యం కాదు ఫ్రెండ్స్. అక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం వేరు కూడా కనిపిస్తుంది. ఇది చాలా అంటే డౌన్. ఇక్కడ జంతువులు కూడా ఉంటాయి, యానిమల్స్ కూడా చూసుకొని ఇక్కడ పిక్నిక్స్ ఇవన్నీ చేసుకోవాలి మనం. ఇవన్నీ లేకపోతే ఈ వ్యూ చాలా చక్కగా ఎంజాయ్ చేసిందరు. బట్ ఈ పెద్ద పెద్ద చెట్ల వల్ల అయితే క్లియర్గా కనిపించడం లేదు ఏమి.
ఇప్పుడైతే మనము అక్కడ బంగాళాదుంపలు గుడ్లు తొక్కలు ఒలుస్తాం కదా, ఒలిసి అయితే ఇటు వచ్చి మీకు చూపిస్తుంది. చిన్న వ్యూ అయితే బాగా కనిపిస్తుందని. అవన్నీ అయిపోయిన తర్వాత మనమైతే రైస్ పెట్టుకోవడానికి వాటర్ అయితే మరగబెడుతున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ పొయ్యి కనిపిస్తుంది, ఈజీగా వెలుగుతుంది, బాగానే వెలుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం పడ్డది కానీ వర్షం పడినట్టు లేదు. అంటే వర్షం పడితే ఇవన్నీ కర్రలు అంతా తడిసిపో ఉంటాయి కదా, మనం మంట చేయడానికి అయితే ఉపయోగపడవు. బట్ ఏంటంటే ఇక్కడ ఒక రోజు అయితే బాగా వెండెక్కింది. వెండిపోవడం వల్ల అయితే ఈ చెట్లు మొత్తం అంతా కర్రలే ఫ్రెండ్స్. చూస్తున్నారు, ఇవంతా కర్రలే. ఈ కర్రలు ఉపయోగించి అయితే మనం ఇక్కడ మన భోజనం, అదే వన భోజనం వండుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ అగ్గి అయితే వెలగట్లేదు. కొంత చాలా అంటే కొంతవరకు చెప్పాలంటే చాలా విజర్ చేసింది, పొగలతో పొగలు వస్తుంది కానీ వెలగట్లే. వీళ్ళైతే చాలా కష్టపడుతున్నారు, రాహుల్ అండ్ రవి. రైస్ పెట్టున్నాం ఫ్రెండ్స్. రైస్ అయితే వేసాం కదా, పొంగు అయితే పొంగింది, పొంగలేదు, కొంచెం అయితే ఉడకాలి మళ్ళీ. చాలా అగ్గి కరెక్ట్గా తగలకపోవడం వల్ల అయితే కొంచెం అయితే లేట్ అవుతుంది ఉడకడం. సరే కాసేపు అయితే మళ్ళీ మూత పెట్టి అయితే ఉంచుదాం. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కరెక్ట్గా రైస్ అయితే ఉడికిపోవడం అయితే జరుగుద్ది. ఇట్లా కొంచెం గేప్ ఉంచితే పొంగు అయితే రాదు. ఇప్పుడైతే మనము రైస్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. రైస్ అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దింపేయవచ్చు. దింపేసి అయితే కూర అయితే పెడదాం ఇప్పుడు. ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నం అయితే అయిపోయింది, ఫుల్గా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం వాటర్ అయితే తీసేద్దాం రైస్ నుంచి, వేరే చేద్దాం. ఫ్రెండ్స్ అంతా అయింది కానీ స్టోరీ ఏంటంటే మనము ఇది ఏంటంటే కూర వండుకోవడానికి గరిటె అయితే తీసుకురావడం అయితే జరగలేదు. ఇప్పుడైతే మీరు అక్కడ చూసినట్టయితే హ్యాండ్ మేడ్ గరిటె అయితే తయారు చేస్తున్నారు, చూస్తున్నారా ఫ్రెండ్స్. మొత్తానికైతే రైస్ అయితే గలగలగా హైలైట్గా అయితే దింపాము. ఇది చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనము ఒకటే పని ఉంది, అది ఎగ్ కర్రీ వండేస్తే, సారీ ఎగ్ అండ్ ఆలు గ్రేవీ వండేస్తే నెక్స్ట్ తినేద్దాం. ముందుగా అయితే కూరగా అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నాం, దీన్ని కడాయి అంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆయిల్ అండ్ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేస్తాము ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే మీరు, మేము కూర గరిటె తీయడం మర్చిపోయాం కాబట్టి ఒక కర్ర తీసుకొని అయితే మా ఫ్రెండ్ అయితే చిన్న కలపడానికి గరిటె అయితే తయారు చేశారు. దీంతో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
పక్కన ఈ పొగల వల్ల అయితే మీకు ఏం కనిపించడంలే. ఒక 5 మినిట్ వరకు అయితే ఇలా మనము బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు అయితే వేపుకుంటే ఒక టేస్టీగా బాగుంటుంది. తర్వాత మనము గుడ్లు దుంపలు అయితే వేసుకోవచ్చు. దానికన్నా ముందు మనము ఇది అల్లం తెల్లుల్లి పేస్ట్ తెచ్చుకున్నాం కదా, దీనిలో అయితే యాడ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్గా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్రౌన్ కలర్ వచ్చింది. మనం అయితే ఇప్పుడు అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇలా అయితే కొంతసేపు వరకు మనం మిక్స్ చేయాలా. మిక్స్ చేస్తే మంచి టేస్ట్గా వస్తాయి గ్రేవీ అన్నది. సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఉల్లిపాయలు అయితే చాలా వేగాయి కదా, మంచి కలర్ స్మెల్ కూడా బాగా అదిరిపోతుంది. అంటే ఇలాగే తినేయాలని ఉంది. సరే ఇప్పుడు మనము ఎగ్ అండ్ దుంపలు వేసుకుందాం. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసినట్టయితే గుడ్లు అయితే మనం ఫస్ట్ వేసుకుని అయితే కొంచెం అయితే మనము అక్కడ వేపాలా. ఆయిల్లో అయితే బాగా వేపితే అయితే ఆ గుడ్డు అంటే ఎగ్స్ విడిపోకుండా ఉంటాయి. అయినా ఇలా అడవిల్లో వచ్చి ఇలా picnic చేయాలంటే చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు మొత్తం ఆలుగడ్డలు అంతా వేసేద్దాం. ఓకే, వాటర్ కొంచెం వేసుకుంటే అంత కొంచెం బాగా వేగాల. వేగిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలా మనం. ఈ గరిటె అయితే బాగానే, కర్ర గరిటె అయితే బాగా పనిచేస్తుంది, మీరు చూస్తున్నారు కదా.
ఓకే.
రాహుల్ వాటర్ వేసి కొంచెం అంటుకుంటుంది కింద కాబట్టి వాటర్ వేసి కొంచెం మిక్స్ చేయాలా. వేరే రాహుల్ కొంచెం ఇంకా వేయి, ఇంకా వేయి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనము కారము, ఉప్పు, మసాలా అంతా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చింది మిక్స్ చేస్తే. టమాటా కూడా మర్చిపోయాను మీకు చెప్పడము, టమాటా కూడా మేము కట్ చేసి పెట్టుకున్నాం గ్రేవీలో. అంటే గ్రేవీ వరకు బాగుంటుంది కదా అని, అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుందని వేసాం మేము. ఇక్కడ కారం అంతా వేసాం. ఇలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే మన గ్రేవీ రెడీ అయిపోయినట్టే. ఇలా అయితే కాసేపు మనం వదిలేద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఉడుకుతాయి బాగా. ఫ్రెండ్స్ ఇక్కడ అలాగే చూస్తున్నారు కదండి, ఇక్కడ అలాగే చూస్తున్నట్టయితే మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ అంటే దీంట్లో తినడానికి, భోజనాలు తినడానికి అయితే నేచురల్గా ఉంటుంది కదా అని ఒక చిన్న చిన్న ఆకులతో ట్రై చేస్తున్నారు. ఆకులు కొట్టేస్తున్నారు. ఆకులు కొట్టించి దీనిలో అయిపోయిన తర్వాత రౌండ్గా కొట్టించిన తర్వాత తినేయడమే. ఆకుల్లో తింటే బాగుంటుంది, అంతా నేచురలే కదా. ఈ కర్ర గరిటె నేచురల్, మళ్ళీ అలాగా పేపర్ ఆకు లేకుండా కూడా ఒక నేచురల్ ఆకులతో కుట్టిస్తున్నారు. అది కూడా నేచురల్ చేసి తిందామని ఆతృతగా ఉన్నారు మా వాళ్ళు. నేను కూడా చాలా సరదాగా కూడా వేస్తుంది.
ఫ్రెండ్స్ కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం దించేద్దాం. దించేసి అయితే మనం నేచురల్గా తయారు చేసుకున్నాం కదండి, ఒక్కొక్క ఆకులో రౌండ్గా చేశారు మా ఫ్రెండ్. దాంట్లో అయితే వడ్డించి అందరం ఒకే దగ్గర కూర్చొని అయితే తిందాం. ఫ్రెండ్స్ మొత్తానికైతే నేచురల్గా ఒక చిన్న Picnic, ఆ Picnic అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూసినట్టయితే అంతా వండుకొని వడ్డించుకున్నాం. ఫ్రెండ్స్ ఒకసారి మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి ఒకసారి హాయ్ చెప్పండి అందరూ.
హాయ్ ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఇక్కడ ఎగ్ అండ్ దుంపలు చిన్న గ్రేవీతో రైస్తో పాటు కలిపి అయితే తింటే చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు మీరు ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేసి అయితే కామెంట్ అయితే చేయండి, చేసుంటే పక్క మర్చిపోవద్దు. దర్వేంద్ర, ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
సూపర్,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం తిని టేస్ట్ చేసి ఒక నేచురల్ రివ్యూ అయితే ఇచ్చేపోతున్నాం. సూపర్. కొంచెం కారం అయింది బట్ సూపర్గా ఉంది. ఆ కారం కూడా మన దర్వేంద్ర వేయమంటే వేసా, చాలా బాగుంది. అసలు ఈ ఎగ్తో పాటు జస్ట్ కారం అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇలాంటి Picnic చెప్పుకోవాలంటే అప్పుడెప్పుడో చేస్తుందను, జస్ట్ 9thలో అప్పుడు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరితో మన ఫ్రెండ్స్తో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇలా చాలా పిక్నిక్లు చేస్తుంటారు నాకు తెలిసి. బట్ ఇలా ఫారెస్ట్లో కొంతమంది చేస్తుంటారు. ఎంతమంది అయితే ఫారెస్ట్లో చేశారో, ఎంతమంది అయితే బయట చేశారో ఒకసారి కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ ఇక్కడ కూర అండ్ రైస్ మిగిలిపోయింది కదా, బాగుంది కదా అని అందరు కొంచెం వేసి వేసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే. ఫ్రెండ్స్ టేస్టీగా ఉందా అంతా?
అంతా టేస్ట్గా ఉంది.
చాలా బాగుంది,
రాహుల్ నీ రివ్యూ ఒకసారి ఇచ్చి మన వాళ్ళకి.
సూపర్.
కూర కూడా ఉంది అండ్ రైస్ కూడా ఉంది, కొంచెమే వేసుకోండి.
Are
friends నేను చూసారు కదా, నేనైతే ఇక్కడ మొత్తం అయితే తినేసా. మా ఫ్రెండ్స్ అయితే, ఫ్రెండ్స్ అయిపోయిందా కరెక్ట్గా?
మనకు వచ్చే
సరే తినండి కొంచెం. ఫ్రెండ్స్ అక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్స్ ఏమో ఒడియాలో మాట్లాడుకున్నారు. ఒడియా ఏంది బ్రో తెలుగు కదా అంటే, మాది Odisha border, Odisha Andhra border friends.
బాబు
ఇక్కడ ఏంటంటే తెలుగు ఒడియా అంతా మాట్లాడతారు. నేను తినేసా, ఇప్పుడు అది అలా ఖాళీ చేస్తున్నారు చూసినట్టయితే.
బుడి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు అయితే మా Picnic ఇలా అయితే సాగింది, ఇలా అయితే గడిచింది కూడా. చాలా సంతోషంగా, చాలా బాగా, చాలా టేస్టీగా, చాలా నేచురలిటీగా అయితే చేసుకున్నాం మేము. ఇప్పుడు స్టోరీ ఏంటంటే మీరు లైక్ కొట్టడమే ఒకటి ఉంది, ప్లీజ్ ఇంకా కొట్టకపోతే లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తా. నేను మీ మహేష్ రెడ్డి.
బాయ్.